Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో వేములవాడ పరిసర గ్రామాల రైతులతో అంకుర్ సీడ్స్ కంపెనీ ఆధ్వర్యంలో అంకుర్ అన్నదాత సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అంకుర్ సీడ్స్ లో రకాలను రైతులకు పరిచయం చేసి వాటి పనితీరుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా Ankur seeds company zonal manager Govindaswamy, regional manager Harivarma మాట్లాడుతూ అంకుర్ సీడ్స్ తో రైతులు అధిక దిగుబడి వచ్చి లాభాల బాటలో పయనిస్తారని అన్నారు. అంకుర్ సీడ్స్ లో పత్తి, మొక్కజొన్న, వరి తదితర మేలు రకాలైన విత్తనాలు ఉన్నాయని, రైతులు అంకుర్ సీడ్స్ వాడడం వల్ల అధిక రాబడి పొందవచ్చన్నారు. అనంతరం గతంలో అంకుర్ సీడ్స్ ద్వారా అధిక దిగుబడి పొందిన రైతుల్ని వారు సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముప్పై గ్రామాల నుండి ఐదు వందలకు పైగా రైతులు హాజరయ్యారని వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో area sales manager Tirupati Reddy, local marketing Srinivas, Chikoti Nagaraju, Tirupati రెడ్డితో పాటుగా కంపెనీ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
రెండు క్వింటాలు పదిహేను క్వింటాల లోపు అయితే వచ్చే అవకాశం అయితే మాకు అవపడుతుంది. ఈ దొడ్డు సైజు ఉంది పత్తి కాయ కూడా మంచిగా అనిపిస్తుంది. మేము అప్పటి నుంచి ఇప్పటివరకు అయితే రెండు సార్లు మందు పెట్టినా కానీ ఇప్పటివరకు అయితే మాకైతే బాగానే అనిపిస్తుంది. ఇంకెవరైనా రైతులు ఉంటే దీన్ని అంకుర్ వారు ట్రిపుల్ ఎయిట్కు సహకరించగలరు. బాగానే.
మీటింగ్ కంప్లీట్ చేద్దాం. అంకుర్ ట్రిపుల్ ఎయిట్ తర్వాత ఇక్కడ ముఖ్యమైన రకం అంకుర్ అనీష్ అనే రకం ఉంది. అంకుర్ అనీష్ అనే రకం ఉంది. దాని తర్వాత శుభం అనే రకం ఉంది. శుభం ఇప్పుడు టైం ఎక్కువ ఉంది లేదు కాబట్టి అంకుర్ పెద్ద సైజు కాయలు శుభము మీకు అది చూపిస్తాం. దాని తర్వాత అంకుర్ అనీష్ గురించి చెప్తాం.
ఇదే కదా ఇదే కదా నీ ఇదే కదా ఇదే కదా నీ కదా ముగింపు లేనిదై సదా సా కంటి రెప్పలంచున మన ఇదే కదా ఇదే కదా నీ కదా ముగింపు లేనిదై సదా.
అనీష్ బీజీ టూ పత్తి విత్తనాల గురించి అందరూ రైతన్నలు మాట్లాడుకుంటున్నారు.
అంకుర్ అనీష్ బిజీ టూ
అంకుర్ పత్తి విత్తనాలు నమ్మకమైన దిగుబడులు, తక్కువ కష్టం, పెద్ద పెద్ద కాయలు, పత్తి తీయుట సులభం, వేగంగా మొలిచే విత్తనాలు, ఎలాంటి నేలకైనా సరిపోయే పత్తి రకం.
ఇప్పుడు మార్కెట్లో డిమాండ్ ఉన్న పత్తి రకం అంకుర్ అనీష్ బిజీ టూ.
కాలం ఏమైనా నమ్మకమైన దిగుబడులు.
కాబట్టి ఎక్కువ తిరుగుతుంది. ఈ కూర రకంలో ఏమవుతుందంటే ఒక దాంట్లో ఒక పచ్చలో పైకి కింద దిగుతుంది, మిగతా నాలుగు పచ్చలు సేఫ్. అందుకు అంకుర్ అనీష్ బీజీ టూ వేసుకోవాలి. అనీష్ బీజీ టూ ఇప్పుడు వరకు ఏ చెట్టు చూసినా వంద పైన కాయలు ఉంటాయి. కింద ఆల్రెడీ ఈ రకాలు వాడి ఉన్నారు. ఎకరానికి ఆరు కిలోలు పడుతుంది. ప్యాకెట్ ఒకటి మూడు కిలోలు ఉంటుంది. ఎకరానికి ఆరు కిలోలు పడుతుంది. మన దగ్గర ఎవరి పదులనే లెక్క, ఏదైనా నూట ముప్పై రోజులు వస్తుంది. ఈ సెవెన్ డబుల్ ఎయిట్ గురించి ఏంటంటే సెవెన్ డబుల్ ఎయిట్ పర్ఫెక్ట్గా నూట ఇరవై రోజులకి అయిపోతుంది పంట.
పోతుంది, ఎక్కువ దిగుబడి వస్తుంది, ఐకేపీ సెంటర్లో గ్రేడ్ ఏలో పోతుంది. ఇది అంకుర్ తరపు నుంచి అంకుర్ వారి వాగ్దానం. అంటే ఎకరానికి ఆరు కిలోలు ఒక్కొక్క పూస పెట్టుకోవాలి. ఎకరానికి ఆరు కిలోలు పెడితే మీకు యాభై ఐదు బస్తాలు దిగుబడి వస్తుంది. ఎకరానికి తొమ్మిది కిలోలు పెడితే మీకు నలభై బస్తాలే వస్తుంది. ఎకరానికి పన్నెండు కిలోలు పెట్టాలనుకుంటే మీరు రీసెర్చ్ పెట్టి వేసుకోవడం నయం, అది పదిహేను క్వింటాలే వస్తుంది. ఆరు క్వింటాలు వేసుకోవాలి. ఐదు క్వింటాలు వేసుకున్నప్పుడు గ్రేడ్ ఏలో కొనుక్కుంటారు మీరు.
మీ పంటలకు బంగారు భవిష్యత్తు ఇచ్చే విత్తనాలు వచ్చేసాయి.
అంకుర్ శ్రీ నూట ఒకటి.
అంకుర్ శ్రీ నూట ఒకటి
రైతన్నల మొదటి ఎంపిక. పంట కాలం నూట ముప్పై నుండి నూట నలభై రోజులు. అంకుర్ సీడ్స్ వారి ఉత్తమమైన సూపర్ ఫైన్ వరి విత్తనాలు అంకుర్ శ్రీ నూట ఒకటి.
అంకుర్ సీడ్స్ విశ్వాసానికి ప్రతీక. అంకుర్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ తెగుళ్లను తట్టుకునే శక్తి, మేలైన వరి పంటకు రైతు నూట ఒకటి. ఈ రకం నుండి వచ్చే ప్రతి గింజలు ముత్యాలు లాంటి సూపర్ ఫైన్ రకం. అందువల్ల అధిక దిగుబడితో అధిక లాభాలను ఇస్తుంది.
ఈ మొక్కల కాండం బలంగా ఉండి గాలి వానలకు తట్టుకుంటుంది. రైతన్నల మొదటి ఎంపిక అంకుర్ శ్రీ నూట ఒకటి.
అనుకరణలను చూసి మోసపోకండి. అసలైన అంకుర్ శ్రీ నూట ఒకటి అడిగి తీసుకోండి. అధిక దిగుబడి, అధిక లాభం.
అధిక దిగుబడి, అధిక లాభం.
అంకుర్ శ్రీ నూట ఒకటి రైతన్నల నమ్మకానికి ముద్ర. మీ మొదటి అడుగు అంకుర్ శ్రీ నూట ఒకటితో ప్రారంభించండి.
అంకుర్ శ్రీ నూట ఒకటి.
అంకుర్ శ్రీ నూట ఒకటి.
హలో, ఎల్లాల ఎల్లారెడ్డి హనుమాజిపేట, కొమ్ము మల్లయ్య హనుమాజిపేట, ఇక్కడికి రావాలి వేదికపైకి. ఎల్లాల ఎల్లారెడ్డి, నాగరాజు బొల్లారం, గంధం నరేష్ మూలపల్లి, వేణుగోపాల్ రెడ్డి సొసైటీ మాజీ chairman, Kishan Reddy president.
Ankur seeds private limited వారు యాభై సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా ఈరోజు వేములవాడలో అంకుర్ అన్నదాత రైతు సదస్సు నిర్వ- నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో అంకుర్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి తరపు నుంచి వేములవాడ చుట్టుపక్కల మొత్తం ఇరవై నుంచి ముప్పై గ్రామాల నుంచి రైతులు విచ్చేయడం జరిగింది. ఈ మీటింగ్లో కానీ మొత్తం అందరూ ఇప్పటి వరకు ఐదు వందల పన్నెండు మంది రైతులు వచ్చారు. ఈ మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే అంకుర్ కంపెనీ వారిది మూడు పత్తి రకాలు ఈ మధ్యనే ఈ నూతన సంవత్సరంలో విడుదల కావడం జరిగింది. Ankur company Ankur Anish B G two, Ankur triple eight B G two మరియు అంకుర్ శుభం బీజీ టూ. అలాగే వరి వడ్లలో అంకుర్ సెవెన్ డబల్ ఎయిట్ అనే హైబ్రిడ్ వడ్లు దొడ్డు రకాల్లో ఏదైతే నూట ఇరవై రోజులకు వస్తుందో ఐకేపీ సెంటర్లో గ్రేడ్ ఏలో పోతాయని చెప్పడం జరిగింది. అలాగే చివరన అంకుర్ భాస్కర్ అనే మొక్కజొన్న గురించి రైతులకు వివరించడం జరిగింది. ఈ యొక్క సదస్సుతో ఈ అంకుర్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు రైతే రాజు అని చెప్పేసి నిరూపించుకొని రైతు ఇంట సిరులు పంట కాయాలని కోరుకుంటూ, అధిక దిగుబడులు అధిక రాబడులను కోరుకుంటూ అందరికీ రైతులందరికీ ఇక్కడ విచ్చేసిన రైతులందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. ఇలాగే చుట్టుపక్కల రైతులందరూ కూడా అంకుర్ సీడ్స్ వాళ్ళ ఉత్పత్తులన్నీ వాడుకొని అందరి ఇంట్లోని సిరులు పంటలు కురవాలని కోరుకుంటున్నాం.